బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్! యాండే రాజుగారు, ఇక్కడికి వచ్చి పొగ ఎత్తుంటే అదేదో వచ్చి గబుక్కునేసిందండి.
అలా అలా అలా.
ఓయ్. ఆయ్. యాండే రాజుగారు, కొంప తీసేయరండి. దోమ వాలిందని ఈ మీద గట్ట కొడితే మా దగ్గర రాగాలండి వస్తాయండి.
ఆ. ఏంటి, దోమను కొడితే మైదారు రోగాలు వస్తున్నాడు రోయ్.
ఏమండి రాజుగారు, దోమ సుఖం ఒకటి ఉంటుందండి.
ఓయ్. దోమ సుక్కన ఉంటుందా?
ఆయ్.
ఏంటది?
అదేనండి, ముళ్ళు.
ముళ్ళు.
ముళ్ళండి.
ఓహో.
అది కాని గుచ్చుకుంది అనుకోండి.
గుచ్చుకుందా?
ఏమండి?
ఆ.
చికెన్ గునియా.
చికెన్ కొనియా?
ఆ.
ఏంటది, ఏంటిది?
అదండి రోగం అండి.
తెగిలే.
ఆయ్.
ఆ.
ఏమండి రాజుగారు?
ఓయ్.
అంటుకుంటే ముట్టుకుంటుందండి ఈ మధ్యలో.
అంటుకుంటే ముట్టుకుంటుందా?
ఆయ్.
అదేం తెగలరా బాబు?
అట్టుకుండా అదండి.
ఏది?
అంటుకుంటే ముట్టుకుంటుందండి.
అంటుకుంటే ముట్టుకుంటూ ఏంట్రా?
మీకు తెలుసని చెప్పేస్తారా?
ఏ ఓ కరోనా.
ఆయ్.
ఆ.
ఇదేంటి ఏదో నాకు ఇచ్చాడు, ఎలా చూపిస్తున్నా?
నాయనా, మహారాజురి.
ఓయ్. పరుగు పరుగు మీద గుళ్ళోకి వెళ్ళి ఇసుక గారు తెచ్చినా పర్లేదండి, ఫ్యాన్ తెచ్చినా పర్లేదండి.
వెళ్ళి ఇటు దోమ కుట్టకుండా చేసుకుంటా ఈసిన గారన్నా పర్లేదు.
ఫ్యాన్ అయినా పర్లేదండి.
అందుకు పెట్టారు ఇక్కడ ఫ్యాన్ ఇక్కడ. ఓహో.
అందుకని మాకు ఏం లేదండి, మీరు వచ్చి వేయరు ఫ్యాన్.
అబ్బే.
యాంటి రాజుగారు?
ఓయ్.
ఇది ఏంటండి?
ఏది?
ఇది ఏంటండి బాబు, మనకన్నా పడుకుంది, నిలబడుకుంది.
ఒరే గోపన్న, అది మౌతురా.
ఆయ్. యారా?
ఎరా, ఏమని?
అమ్మగారికి చెప్పుకొచ్చేస్తానండి. రాజుగారు హరి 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 అండి.
అదేంటి?
రాజుగారు అవును పేరు రాజుగారు గోవిందా.
ఓయ్. ఒరేయ్, ఒరే గోపన్న, ఎలా నాయన మహారాజుని అరువుల తూటీ గారు దుర్గాతల్ని నమ్మనండి.
ఓయ్. ఆ, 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 ఆ.
మాట్లాడితే మాట్లాడే మౌతురా.
ఏమండి?
ఓయ్.
నాకన్నా ఎర్రుబాబులో ఇంకెవరు దొరకలేదండి మీకు.
ఎరా?
దీని కాళ్ళు చేతులు లేవు, ముక్కు నోరు లేవు, ఏదో మనిషిలో నుంచుంటే నుంచుంది అనుకోండి, మనకలా బొత్తలేదు.
ఆ, ఆ, ఆ. ఓహో.
ఎలా మాట్లాడుతుంది ఇది?
ఓయ్.
హాయ్ హాయ్.
ఒరే గోపన్న, దీనికి కాళ్ళు చేతులు ముక్కు నోరు చెవులు నీకులాగా బొచ్చ లేకపోయినా నువ్వు ఇక్కడ మాట్లాడావంటే ఈ శాసంపూడి బట్టం అంతా వినపడతారా?
వినపడతండి, మాట్లాడతానండి.
వినపడుతుంది. మాట్లాడు.
ఒరే వెంకటే!
యారా డంకని.
గాజులు అలాగే అడుగుతుంది కల్లా. ఏమండి?
ఓయ్.
ఇది ఏంటండి, ఎంకనంటే దొంగలంటుందా?
అది అలా కనపడతారా రివర్స్ లోని?
ఏమండి రాజుగారు, మీకు పాట పాడితే లైన్ అవుతా ఉన్నానండి.
ఓయ్. అయితే పాడు.
పాడండి నాయుడు.
పాడు. ఆ.
కోయారే కోయ్ కోయ్ కోయా, మామారే సంద మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా, మామాయే తన మామా.
కోయ్ కోయ్ కోన్ కోయ్.
ఓయ్, ఇప్పుడు లైన్ ఏముందో చూడు, మాట్లాడు.
మాట్లాడుతున్నా కదా.
మాట్లాడు.
రేయ్, ఎక్కడే?
యారా డొక్కడా.
మళ్ళీ ఏమండి? కొడేస్తానండి మాట అయితే.
ఇంకేముంది, బాగున్నారా బాబు?
హరి హరి నారాయణ. నారాయణ. కరుణించు మమ్మేలు.
ఆదినారాయణ కరుణించమమ్మేలా కమలాచల.
సాగు మనిషి రేపొద్దున్న ముగ్గురు నా ఉడిసిలో కొద్ది బాగుండు.
ఎక్కడరా?
ఇదో పక్కన ఉంది. వద్దురా దేవుడా గొల్లవాడి బతుకురా. వద్దురా దేవుడా మొద్దు బతుకు వద్దురా. వద్దురా దేవుడా. వద్దురా దేవుడా ఇద్దరు పిల్లలు రే. దేవుడా ఇద్దరు పిల్లలు. ఆ బెల్లం కొడుతుంటే, ఈ బెల్లం తిడుతుంటే, వద్దురా దేవుడా గొల్లవాడి బతుకురా.
ఈ బెల్లం కొడుతుంది. ఆ బెల్లం కొడుతుంది. వద్దురా దేవుడా గొల్లవాడి బతుకురా.
ఏమంటే ఏమంటే రాజులే, రాజు గారండి రాజులా.
ఏమంటే ఏమంటే రాజులు, రాజు గారండి రాజులా.
అత్తారింటి కాడ రాజులే, ఎవరింటి కాడండి రాజులా. నన్ను పిలిచిన కారణమండి రాజులే, మీరైనా చెప్పండి రాజులా. రాజులా, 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 యారా నోరేం తిరగలేదు మీకు?
భోజులా.
సందగారు.
నువ్వేం చేస్తున్నావు?
మరి రాజులా అంటే బూజులా అంటారేంటి?
ఏడరా?
రాజులా అంటే బూజులా అంటారేంటి?
నువ్వేమన్నారా?
రాజులా అన్నాను.
మేము రాజులు అన్నాం.
నువ్వు అన్నావా? నువ్వు అనలేదు, రైట్ అయితే ఇంకా. ఏమండి రాజుగారండి? ఏమండి రాజుగారండి?
ఎరా, ఎవరు కావాలా?
మా రాజుగారు.
లేరా?
ఆడికి వెళ్ళారే?
సినిమాకి వెళ్ళారు.
అయ్యో బాబోయ్, 7 రూపాయలు టికెట్ తీసేసి పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళిపోరు.
వెళ్ళిపోడు.
ఇక్కడ సంబరం మేం చేస్తాం. ఇదేట్రా బాబు?
ఒరేయ్, సినిమాకి వెళ్ళాడు చెప్పలేదా నీకు?
ఓయ్. పిఠాపురం ఎమ్మెల్యే గారి సినిమాకి వెళ్ళిపోరు అయితే ఓగి.
ఆ, వెళ్ళిపోడు.
అయ్యి బాబు. ఓజియా.
గోజియో గోజియో ఎక్కడ ఉందో ఇప్పుడు బాగా. ఏమండి రాజుగారు?
ఎరా? ఆ?
సాకల బల్ల ఉంది, దబ్బక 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 దబ్బక. ఏంటే రాజుగారు?
ఓయ్.
అతనే తిరిగి ఎవరే తిరిగా మాడు మాడు కలిసి ఉన్న రాబాడు పిల్లలు పిలుచుకున్నాడండి.
ఒరే గోపన్న, నిన్ను కేకేసిన కారణం అంటే సోలాపూర్ సంతలకి గొల్లల చిన్నది బెమ్మకలి యావం దొరికి వచ్చింది. ఆ యావని నువ్వు చూసి రావాలరా.
ఏమండి రాజుగారు?
ఓయ్.
నిన్న పొద్దునే చేయండి.
ఏంటి?
టాటాకులు మోపు అట్టాకులు మోపు రండి.
టాటాకులు మోపు అంటాకులు మోపు ఎందుకురా?
ఏమండి రాజుగారు?
ఓయ్.
మీ మామగారు మీ మామగారు పెద్ద మనిషి అయ్యారని టాటాకులు మోపు అట్టాకులు మోపు తెచ్చారండి.
ఆ. ఆ. మా మామగారు పెద్ద మంచి అవుతారు బాబు.
భోజనాలు ఆడుతున్నట్టు కదా.
ఒరేయ్.
ఆయ్.
ఒరేయ్.
ఆయ్.
గోపన్న, అంటాకులు తాటాకులు కాదు కానీ సోలాపూర్ సంతలకి గొల్లల చిన్నది బెమ్మకలి యావం దొరికి వచ్చింది. ఆ యావని నువ్వు వెళ్ళి చూసిరారా.
ఏమండి రాజుగారు?
ఓయ్.
నాకు పెళ్ళి అయిందండి.
పెళ్ళయిందా?
అయిందండి.
ఆ, పిల్ల ఎంతమంది?
అదండి పిల్లండి.
ఆ.
పెళ్ళయిన సంవత్సరానికి ఒక ఆడపిల్ల పుట్టిందండి.
అంటే నీ పెళ్ళైన సంవత్సరానికి ఆడపిల్ల ఉంటుంది.
ఆ మళ్ళీ ఎమ్మట్నే అండి. ఎమ్మట్నంటే నెలలో కదండి, సంవత్సరానికి అండి.
ఆ. మళ్ళీ సంవత్సరానికి. ఆ.
యాండి రాజుగారు?
ఆ.
మళ్ళీ ఎమ్మట్నే.
మళ్ళీ
మళ్ళీ ఎమ్మట్నే. మళ్ళీ ఎమ్మట్నే. అయ్యో, ఒక సిగ్గేసేస్తుందండి చెప్తాకి. ఓయ్. ఓయ్. మీరు అందరు సోలు మూసుకుంటారు చెప్పేస్తాను. మళ్ళీ ఎమ్మట్నే మళ్ళీ కోడిపిల్ల ఉంటేందండి.
మళ్ళీ ఏమంటే సంవత్సరానికి కోడిపిల్ల. కోడిపిల్ల ఏంట్రా?
ఏమండి?
ఓయ్.
అదేనండి.
ఏది?
కోడిపిల్ల అంటేనండి, ఆడపిల్ల తర్వాత కోడిపిల్ల పుట్టిందండి.
ఆ, ఆ.
అదండి పందెలకి వెళ్ళి కోడిపిల్ల అండి.
ఒరేయ్, అంటే అమ్మాయి పుట్టేగా కోడిపిల్ల అంటే కోడిపిల్ల కాదురా, అది నీ కొడుకేమో.
ఏయ్. ఆయ్. నా కొడుకండి.
ఆ.
ఏండి రాజుగారు?
ఓయ్ నాయన మహారాజా కూర్చున్నాను.
నన్ను సొక్కేసుకుని.
ఒరేయ్, అయితే మీ బావగారా?
బావగారండి.
అబ్బే.
సూపర్ ఉంటాడండి సొత్త కదిగో.
ఓయ్.
హాయ్.
ఆ.
ఏంటి రాజుగారు?
ఓయ్.
మా బావగారు.
ఆ.
ఏంటి రాజుగారు?
ఓయ్.
మా బావగారికి ఓ పాలు లేదండి.
ఆ. ఏ మీ బావగారు కాలు చొట్టా?
ఆయ్.
ఓహో.
ఏండి?
ఓయ్.
మా బావగారు ఎలా నడుతున్నా?
ఎలా నడుతారు?
ఏండి?
ఓయ్.
సెంటర్లోకి వస్తారండి.
ఆ.
గుడికాడికి.
ఆ.
రే వచ్చాను.
ఒరే గోపన్న, అంటే మీ బావగారికి ఒక కాలు చుట్టబాలు అలా నడుపుతారు. ఆ.
చూసుకోవచ్చండి.
ఆ.
మొత్తం బ్యాండ్ వేస్తుంటే కంపడదండి.
పోలేరు బాబు. ఓహో. హాయ్.
ఏంటి రాజుగారు?
ఓయ్.
చిన్న పోడండి.
మీ చిన్నప్పుడు. ఆ.
ఏమండి?
ఓయ్.
చిన్న పోడండి.
ఆ.
ఏంటి రాజుగారు?
ఓయ్.
ఇదిగోనా.
ఎవడు?
ఇదిగో టీ తాగుతున్నాడు, నామలు ఎత్తుకున్నాడు ఆడిని.
ఇదే? అయ్య బాబోయ్, మీ చిన్న బాబు.
చిన్న బాబు సోతక మళ్ళీ ముద్దు చెత్తడండి.
ఓహో. అబ్బా. ఆ.
ఏంటి రాజుగారు?
ఓయ్.
ఎవరికి లేదంత ఈడిగా ఉందండి.
ఏంటది?
అదండి బాబు తోడు.
తౌడు కాదురా, అది సౌడు.
చెవుడండి.
ఆ.
ఆహా.
ఈడు కాపానికి వెళ్తాడండి.
ఆ. ఆ.
కాపానికి మిత్రులు కూలీలు ఎలాగెత్తరా ఉన్నారు ఈడు.
ఆ. ఎలాగెత్తాడు?
వచ్చండి, సందాలు వచ్చండి, పేరెంట్ ఇచ్చేస్తాను, పొద్దుటండి పల్లెకి.
అంటే వాళ్ళకి వినపడిందో వినపడలేదో ఇంకా అవసరం లేదు.
ఈడు వినపడదు కదండి.
అదంటవా? బాగుందిరా. ఎలా పుడుతున్నారని?
ఎలా పుడుతున్నారని కోడి పిల్లని పెట్టానండి.
ఆ. ఒరే గోపన్న,
ఆయ్.
ఒరే గోపన్న, శివుడు నీకు. ఒరేయ్, ఒరే గోపన్న, నీకు శివుడా?
అదేనండి, నాకు ఉందండి.
అబ్బే.
ఆయ్.
శివుడు ఎప్పటి నుంచి వచ్చిందిరా?
ఏమండి రాజుగారు?
ఓయ్.
మన కరం కాలిపోయిందండి రాజుగారు. ఏ రాజుగారు, పెళ్ళికి ముందు లేదండి, పెళ్ళి అవ్వాక వచ్చిందండి రాజుగారు.
ఏరా?
ఏ రాజుగారు.
ఒరే ఒరే, పెళ్ళికి ముందు లేదా?
ఓయ్. ఆయ్.
పెళ్ళి అయిపోయి వచ్చిందా?
ఆయ్.
అదేంటి?
పెళ్ళికి ముందు పెళ్లి సంబంధం తగిలేరండి.
ఆ. పెళ్లి సంబంధం చూస్తాకే వెళ్ళారు.
వెళ్ళారండి నాకు.
ఒరే గోపన్న, అంటే మీ ఆవిడ రుబ్బురోలాగా ఉంది, నువ్వు రుబ్బురోలు తిరిగే పత్రం మీద ఉన్న గురిసి కర్రలాగా ఉన్నావా? అంటే ఈడు సైజుకి ఈడే కర్రలాగా ఉన్నాడు, ఈ లెక్కలు ఆవిడ ఎంత సైజు ఉందో.
అయ్య బాబు, ఎలా ఉంటుందండి బాబు?
సరిపోయిందిరా. ఒరేయ్, అయితే తాడు కట్టేవా?
ఏమండి? తాడు కట్టేసానండి.
ఆ.
ఈ కట్టి గమతలు దిగాలి, ఈ పులుసు మొదలు దిగాలని తీసుకొచ్చేసానండి.
దిగాలి, దిగాలని తీసుకొచ్చేసావు.
ఆ.
పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసావు.
3 రోజులకి వెళ్ళాలి కదండి అడిగే, పెళ్ళి అయిన 3 రోజులకి తర్వాత అత్తరింటికి వెళ్తాం కదండి.
పెళ్ళి అయ్యాక మళ్ళీ అత్తరింటికి వెళ్తారండి?
3 రోజులకి వెళ్తాం కదండి.
వెళ్తారా?
ఆ.
ఏమరా?
ఏమండి?
ఓయ్.
అదేంటండి బాబు, మాకన్నా ముందు పెళ్ళి అయింది ఏమోరా అంటారండి. చెప్పాలండి మీకు.
ఒరే గోపన్న, అంటే పెళ్ళి అయ్యాక మూడో రోజు మీ అత్తారింటికి తీసుకెళ్లారు.
అదండి. తీసుకెళ్లారండి.
ఆ.
ఏమండి రాజుగారు?
ఎందుకు?
ఎందుకు తీసుకెళ్లారు అనుకున్నా?
ఎందుకు?
మాస ముక్కలు తింటాయండి. చేప ముక్క ఏమిటి మాస ముక్క?
ఒరేయ్, గోపన్న, అంటే నీకు మొదటి రోజుకి తీసుకెళ్లారు అన్నమాట.
తీసుకెళ్లారండి.
ఆ.
ఏమండి రాజుగారు?
ఓయ్.
మా అత్తగారు సొందులో నుంచి నీళ్ళు అట్టుకుంటుందండి.
ఆ.
అల్లుడు గారు వచ్చారని కాలు కడుక్కుంటాక.
ఆ.
ఏమండి?
ఓయ్.
కొంచెం ఎత్తు సొమ్ము ఇలా పట్టుకుందండి.
ఆ.
ఇగో ఇలా నడుతుందండి.
ఒరేయ్, ఒరేయ్, ఏటన్నా అడగండి.
ఓయ్. మా అత్తగారిది డిగ్రీలు నడకండి, డిగ్రీలు నడక.
డిగ్రీలు నడక.
అదేనండి.
ఆ.
పెద్ద పులి వచ్చి రెండు కాళ్ళు రెండు చేతులు ఇలా లాగేయండి అంటండి.
ఆ. అయ్యయ్యో.
ఈ పక్క వెళ్తే కానీ ఈ పక్క వెళ్ళండి, ఈ పక్క వెళ్తే కానీ ఈ పక్క వెళ్ళండి.
ఒరే గోపన్న, పాపం వాడు బోరి వద్దు, అలా పేర్లు ఎట్టకూడదురా.
పేర్లు ఎట్టకండి.
ఆ.
ఆయ్.
అయితే కాలు కడుక్కో అల్లుడు గారు.
పెడుతున్నారండి.
వండిన పప్పులన్నీ.
ఆ.
ఏం పప్పులేంటి?
ఏ పప్పలేంటి, ఎంత ఆశో తినేద్దామని రాజుగారికి.
అబ్బో.
ఆ.
ఆ.
ఏమండి రాజుగారు?
ఓయ్.
సీమిడి.
శివుడేంటిరా?
చలివిడేమో.
శివుడంటే ఏంటారు? చలివిడేమో.
అదే కొబ్బరి ముక్కలు ఉంటాయి.
ఆ చలివిడంటే నీకు మనకొడుకు.
చలివిడండి. ఆ.
అబ్బో, కొత్త పిల్ల కొడుకు.
ఆ.
ఆ.
ఏమండి రాజుగారు?
ఓయ్.
సూర్లో
ఏ సూర్యుడు ఉన్నాయి?
నూకే కాదండి, నెయ్యి వేసి నొక్కుతారండి.
ఓ సున్నుండ్లా? అబ్బో.
యాండే రాజారు వరుసలు వరుసలు
ఓయ్. అంటే వరుసలు కాదురా, అరుసులు.
మా ఊళ్ళో చెప్పేసి ఇలా ఉన్నారు ముందు మీకన్నా.
అబ్బో.
ఏమండి వీళ్ళందరూ కూడా అడిగితేనండి మీరు చెప్పండి, నాకు చెప్తారో చూస్తాను.
ఓయ్. ఏంటి ఏంటి?
గుర్రం కొద్దులు
ఒరేయ్ గోపన్న, ఏంటి పోకండ్లు ఎవరా?
అయ్యా నల్లగా ఉంటాయండి.
అయ్యో పోకండ్లు.
ఓ పక్కన బాగా మారిపోద్దండి, ఓ పక్కన ఎర్రగుంటుందండి.
ఓహో. ఒరేయ్ పోకండ్లు అన్నమాట.
ఏ విత్తం కదండి మనకు మినపట్లు తిట్టమండి.
మరి పెట్టాం ఇటు మినపట్లు వాడంటవా?
ఏమే ఏమే మా ఆవిడండి, మా అత్తగారు కాదండి, మా ఆవిడండి.
ఏమే ఏమే? ఓహో బియ్యమండి.
ఏమే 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 మనకి ఏం పనావో మినపట్లు తిట్టమన్నానండి.
ఏమేమే? ఏమి నాకు ఇష్టం లేదు. మినపట్లు తింటాను, మినపట్లు వేసి పెట్టాను.
ఏమండి దొడ్డేమన్నా ఉందండి బత్త పరుగు పరుగుల మీద వెళ్ళి మా ఆవిడ బత్త ఇప్పి గుంజుడి మీద అడ్డు పప్పు నానబెట్టిందండి.
ఓయ్. బత్త అయిపోయి ఏం పప్పు?
అయ్య బాబా అనకంటే చిత్తారు కాదు మా ఆవిడకి నాకు బాబు ఎక్కడిది గుంజుడి మీద అడ్డు పప్పు అండి.
కొంచెం పప్పు. ఓహో.
మినపప్పు నానబెట్టేసిందండి, రుబ్బేసిందండి, కలిపేసిందండి, పిండి పక్కెట్టిందండి.
నానబెట్టి రుబ్బేసి కలిపేసి. ఓహో.
యాంటి రాజు గారు పొయ్యిలకి ఇచ్చిందండి.
ఓయ్. పొయ్యి వెలిగించింది.
పొయ్యి మీద పెనం పెట్టిందండి. ఎవరి పెనం పెడితే ఎవరి పెనం పెట్టి ఊరు కూడా పెడితే నా పెనం పెట్టలేదు, చేసుకున్నాను కాబట్టి నా పెనం పెట్టలేదు.
అదంటవా?
అదండి.
అట్ల పెనమా? అట్ల పెన పెట్టింది.
మొరి చీపురు గారితో ఇలా తుడిచేస్తారు కదా కొన్ని నీళ్ళేసి అని
అదేరా అట్ల పెనం పెట్టింది.
అట్ల పెనం పెట్టిందండి. అట్ల పెనం పెట్టి కొంత ఆయిల్ రాసిందండి.
ఆహా.
అదే నేను నూనె నూనె రాసి అండి తిరగేసిందండి, మరగేసిందండి, ఇలా పక్కెట్టిందండి.
అదేలే. ఓయ్. తిరిగేసింది, మరగేసింది. అంటే వడ్డేసి పక్కనట్టింది.
బావా అస్సలు తినకో, మీ చెల్లి అలా మంచిది కాదు.
అబ్బా.
నీ మంచి గురించి చెప్తాను బా.
అబ్బో.
రెండట్టు అదేంట్రా బాబా అలా చూస్తాం, టోపీ పెట్టుకుని తినేస్తావా?
రెండోటు. మీ ఆవిడ ఎట్లా తిందామని చూస్తున్నాడు రా బాబు.
ఎలాగా అంటే తిరగేసిందండి, ఈ పక్కెట్టిందండి.
ఓయ్. తిరిగేసింది. ఓహో.
గోలు కొరక్కో మా ఆవిడ చిన్నట్టు వేస్తే నీకు అట్టే దీకే పెట్టమంట నాకు గోర్లు ఎందుకు తెస్తా?
అబ్బో.
తిరగేసిందండి, ఇలా పెట్టిందండి.
తిరిగేసింది. అంటే పక్కనట్టింది.
హాయ్ మూడు అట్లేసిందండి, నాలుగట్టి చెయ్యరుతుందండి, పిండి రావట్లేదండి.
మూడు అట్లేసింది. చెయ్యారుతుంది. అదేంట్రా ఏటైపోయింది?
అయిపోయిందండి పిండండి.
పిండి అయిపోయిందా? రే గోపన్న, మీ ఆవిడ పప్పు ఎంత వచ్చిందన్నావు?
గుంచుడి మీద అడ్డు పప్పండి.
కొంచెం మీద అడ్డు. అట్లు ఎన్ని వేసిందన్నావు?
మూడు.
మూడు. ఇంకా అట్టే పిండి ఎంత ఉంది?
లేదండి అయిపోయిందండి. ఏమండి మీకు ఒకటి చెప్పనండి, గో పొద్దున్నే డ్రైనేజీలు తెస్తుంది గోసిపి గోసిపి
ఓయ్. ఏంటి? జేసీబీ కాదు అది, జేసీబీ.
ఆడుతాడు మా ఆవిడ చెయ్య.
ఒరేయ్, అంటే మీ ఆవిడ లావు కాకుండా చెయ్యి కూడా పెద్ద అనమాట.
ఓయ్. చెయ్య కూడా పెద్దనండి.
ఓహో.
ఆ చెయ్యించి కొడితే ఆ నీళ్ళు లేకుండా మనం.
చెయ్యి ఏంటి నువ్వే లేకవా?
ఆయ్.
ఇలాగంటే ఇలాంటి వాడు కొట్టాడంటే మొత్తంగా.
ఆడు అందుకే మా ఇంటికి కూడా రాడండి చూస్తాకే. మా వారు కూడా కాకడండి.
అబ్బే.
ఏమండి?
ఓయ్.
ఇప్పుడు అట్లే అయిందండి.
ఆ.
ఏమే ఏమే, నేను రెండు తింటాను, నువ్వు ఒకటి తినానండి.
ఆ. ఆ. అంటే నాకు రెండేసి నువ్వు ఒకటేసుకున్నావు.
ఆ.
మీ ఆవిడేమంది?
కుదరదందండి.
కుదరదంది.
ఆ.
ఆ.
అలాగదే నాకు ఆకలి ఎక్కువ, నేను రెండు తినేస్తాను, నువ్వు ఒకటి తిని ఊరుకోవే, ఇప్పుడు మనుషులు లాగానండి.
ఆ. ఆ.
ఆ?
ఆ.
కుదరదంటే కుదరదంటే, ససమంటే కసమంటే కసమంటే వెనకాల ఎవరు లేస్తే వాళ్ళకి రెండు ఎట్లండి.
ఆ. అబ్బో.
ఏమండి రాజుగారు?
ఓయ్.
పందెం బాగుందండి.
బాగుందిరా.
సూపర్ ఉంటుందండి మనం ఎత్తని.
మరి మీ ఆవిడేమంది?
ఓకే అందండి.
ఓకే అంది.
ఏమండి?
ఓయ్.
ఓకే అందండి.
ఆ.
ఓకే అన్నాక ఈ పక్కన మా ఆవిడ, ఈ పక్కన నేను పడుకున్నామండి.
ఆ. రెండు మంచాల మీద చెరుకోకలు పడుకున్నారు.
ఆహా.
ఆహా.
కొడుకులు కురుకురు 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 లాడేస్తున్నాడండి అలకలుడు.
కడుపులో ఆకలేస్తుంది.
ఆకలి చేసి కురుకురు కురుకురు లాడేస్తుందండి.
ఓహో.
పడిపోతాను.
ఆ.
మాదేమో చిన్న స్వరూపమా.
అవును, పెద్ద జ్వరం మరి.
ఈ పక్క పడుకుని ఆ పక్క పడుకున్నాను కానీ తెలియదు లేదండి.
తిరగలేదు.
మా ఆవిడ గురకెట్టేసి పడుకుందండి.
అబ్బో.
అట్టి కూసం.
ఓ.
ఏమండి?
ఓయ్.
రాజుగారు.
ఓయ్.
తెల్లారిపోయిందండి.
తెల్లారిపోయింది.
మా మామగారు పాలు కావడేసి వచ్చేసాడండి.
అంటే పాలకావిడ ఇంటికి వచ్చాడు.
ఆ.
ఆ.
వీళ్ళు తలుపు కొడుతున్నాడండి.
ఏంటి ఇంకా లెగలేదేటని?
లెగలేదటండి.
అంటే చుట్టుపక్కల అందరూ లేచిపోరు, మా అల్లుడు మా అమ్మాయి తలుపు కొడుతున్నాడు.
లెగలేదటని ఆ.
ఆ.
ఎలాగనుకుంటున్నారు?
ఎలాగా?
అల్లుడు గారు, అల్లుడు గారే, చిరంజీవి గారు.
అల్లుడు గారు.